తాజా లోకల్ వార్తలు వెంటనే మీ ఫోన్లో తెలుసుకోవాలా? ఇప్పుడే ప్లే స్టోర్ లో ఐబీ స్మార్ట్ న్యూస్ అని సెర్చ్ చేసి యాప్ ను డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది. Download now.
Khammam జిల్లా కొనిజర్ల మండలం అంజనాపురం గ్రామంలో గోద్రేజ్ కంపెనీ నిర్మిస్తున్న పామాయిల్ ఫ్యాక్టరీ పనులను రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పరిశీలించారు. రాష్ట్ర గిడ్డంగుల సంస్థ చైర్మన్ రాయల నాగేశ్వరరావు, అదనపు కలెక్టర్ శ్రీజిత్తో కలిసి ఫ్యాక్టరీ ప్రాంగణాన్ని సందర్శించిన మంత్రి నిర్మాణ పనుల పురోగతిని అధికారులు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా తుమ్మల మాట్లాడుతూ ఫ్యాక్టరీ పనులను వేగవంతంగా పూర్తి చేసి జనవరి నాటికి ప్రారంభించేలా చర్యలు తీసుకోవాలని యాజమాన్యానికి సూచించారు. రైతులు పామాయిల్ సాగు వైపు మరింత ఆసక్తి చూపాలని కోరిన మంత్రి ఇతర పంటలతో పోలిస్తే పామాయిల్ అధిక దిగుబడి ఇస్తుందని తెలిపారు. ఫ్యాక్టరీ ప్రారంభమయ్యే సమయానికి రైతులు పామాయిల్ సాగును పెంచితే ఎక్కువ లాభాలు ఉంటాయని చెప్పారు. అనంతరం పంటలతో కలిసి సాగు చేస్తే ఆదాయం మరింత పెరుగుతుందని సూచించారు.
కొద్దిగా హైట్ పెట్టి అడిగేది ఎక్కడ? మీ కంపెనీ మీద మాకు ఎక్కువ హోప్ ఉండే.
మేము మేము నిలబెట్టుకుంటాం.
మీకు
నిలబెట్టుకుంటాం. మనదే నెంబర్ వన్ పొజిషన్లో Yes sir, first place.
ఇండియాలోనే number one. Yeah,
As of now it's not there.
కూడా Khammam జిల్లాకు సంబంధించి గోద్రేజ్ సంస్థ ఈ ఉభయ జిల్లాల్లో నాకు తెలిసి పది మండలాలు, ఒక చోట ఆరు, ఒక చోట నాలుగు, కొత్తగూడెం నాలుగు గోద్రేజ్ కంపెనీకి కేటాయించడం జరిగింది. అండ్ డిమాండ్ చేయంగా చేయంగా ఈ సంవత్సరం ఫ్యాక్టరీ కడతామని చెప్పి మాట ఇచ్చారు. మనం ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ద్వారాగా వీళ్ళకి భూములు ఇచ్చాము. వాస్తవంగా అయితే నవంబర్ డిసెంబర్లో స్టార్ట్ చేయాల్సింది ఈ ఫ్యాక్టరీ. అధిక వర్షాల వల్ల సివిల్ వర్క్స్లో డిలే అయింది. కాబట్టి నేను ఇంకొక నెల రెండు నెలల్లో మాకు టైం ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో జనవరిలో ట్రయల్ రన్ వేయాలి.
కాబట్టి దయచేసి, ఎందుకంటే మా రాష్ట్రంలో పండిన పంట ఇతర రాష్ట్రాలకు వెళ్తుంది. సరే, ఆ రాష్ట్రం ఈ రాష్ట్రం అని నేను అనను, కానీ నా దగ్గర ఇక్కడ వీళ్ళు సుమారు ఇక్కడ కూడా ఇండైరెక్ట్గా ఒక రెండు మూడు వందల మంది ఈ ఫ్యాక్టరీలో పనిచేసే అవకాశం వస్తుంది. ఇండై ఆరోగ్యానికి మంచిది, ఆదాయం వేరే నూనె పంటలు వేసేదానికంటే ఎక్కువ ఎక్స్ట్రాక్ట్ చేయొచ్చు ఇందుట్లో ఆయిల్. అంటే ఎకరానికి ఇప్పుడున్న రేటు దగ్గర దగ్గరకు ఇరవై వేలు ఉంది. దీని భవిష్యత్తులో కేంద్రాన్ని మేము ఇరవై ఐదు వేలు మినిమం గ్యారంటీ ప్రైస్ కింద ఫిక్స్ చేయమని చెప్పి మన రాష్ట్ర తరఫున డిమాండ్ చేస్తున్నాం. త్వరలో దక్షిణాది రాష్ట్రాల మంత్రులందరం కలిసి ప్రధానమంత్రిని కలవదలుచు. ఎందుకనంటే వాళ్ళు ఇంపోర్ట్ డ్యూటీ గతంలో ఫార్టీ ఫోర్ ఉండేది, దాన్ని జీరో చేశారు. కేంద్ర ప్రభుత్వంలో ఎన్నికలు వచ్చినప్పుడల్లా వినియోగదారులను సంతృప్తిపరచడం కోసం మాత్రమే ఇంపోర్ట్ డ్యూటీ తగ్గించి ఆయిల్ రేట్లు తగ్గించినామని చెప్పుకోవటానికి వాళ్ళు ఆ ఫార్ములా పెట్టుకుంటారు. నేనేమంటున్నా, రైతులకు నష్టం చేస్తున్నారు కాబట్టి లక్షలాది మంది రైతులు మీరు ఇతర దేశాలకు లాభం జరిగేటట్టుగా భారత రైతులకి నష్టం జరిగేటట్టుగా మీ యొక్క ఇంపోర్ట్ పాలసీ ఉంది. మొన్న ఒక ఆర్టికల్ రాశా కదండి, not only oil palm, even కాటన్లో కూడా అంతే చేశారు మోడీ గారు. అమెరికా ఫ్రీగా ట్యాక్స్ కట్ట.